హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు మోహన్, నేను ASSETMAMA నుంచి మాట్లాడుతున్నాను. చాలామందికి కూడా నేను ఆస్తిని సంపాదించగలనా అనే ఒక అపోహలో ఉంటారండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సంపాదించగలరు. ఎప్పుడు సంపాదించగలరు? మొదటి అడుగు ప్రయత్నం చేయాలి. ఎక్కడో ఒక దగ్గర వంద గజాలో, రెండు వందల గజాలో, సెంటో రెండు సెంట్లో ముందు నీ బుర్రలో డిసైడ్ అవుతే కదా నీకు దాన్ని తగ్గ దారులు దొరుకుతాయి. అసలు ఆ దారులు దొరకాలంటే నీ ప్రయత్నం ఎంతవరకు చేస్తున్నావు? ఇప్పుడు నీ ప్రయత్నం జరుగుతుందా లేదా అన్న విషయం నీకు తెలుస్తుందా? ఈ రోజు మొదలు పెడతారు ఒక పని, రేపటికి మళ్ళీ ఆపేస్తారు. లేదా మూడు రోజులు చేస్తారు, నాలుగు రోజులు ఆపేస్తారు. కానీ అలా ఉండకూడదండి. నీకు నిజంగా ప్రా ఇప్పుడు ఉదాహరణకు ఒక కారు కావాలనుకుంటున్నావు, దానికోసం ప్రయత్నం చేయగా చేయగా సెకండ్ హ్యాండ్ల కారు అయినా కొంటావు. బైక్ కావాలనుకుంటున్నావు, ప్రయత్నం చేయగా చేయగా సెకండ్స్ ఫస్ట్ ఏదో ఒకటి కొంటావు. మరి ప్రాపర్టీ మీద ఎందుకు అంత ధ్యాస పెట్టరు? నీ పిల్లలకి భరోసా ఇవ్వబోయే ప్రాపర్టీ, నీ పిల్లలకి బంగారం కంటే భవిష్యత్తు ఇవ్వ బంగారం లాంటి భవిష్యత్తు ఇవ్వబోయే ప్రాపర్టీ ఎందుకు అంత నెగ్లెన్సీ చేస్తున్నారు? డౌట్స్ ఉండకూడదండి. ఒక డౌట్ ఉందంటే నన్ను అడగండి, నేను ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా క్లారిటీతో ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఆ ఇన్వెస్ట్మెంట్కి తగ్గ రూట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎలాగున్నాయి అనేది నేను చెప్తాను.